Pushpa రెండుతో పాన్ ఇండియా సెన్సేషనల్ హిట్ అందుకున్న Icon Star Allu Arjun తన నెక్స్ట్ సినిమా అట్లీతో చేస్తున్నాడు. త్వరలోనే ఈ సినిమా షూటింగ్ మొదలు కాబోతుందని తెలుస్తుంది. Sun Pictures బ్యానర్లో తెరకెక్కనున్న ఈ మూవీని ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా భారీ బడ్జెట్తో నిర్మించబోతున్నారట. అయితే ఈ సినిమా నుంచి వచ్చే ప్రతి అప్డేట్ అల్లు ఫ్యాన్స్ ని సర్ప్రైజ్ చేస్తుంది. సినిమాలో Allu Arjun Double Role అని వార్తలు రాగా, సినిమాలో బన్నీ ముగ్గురు హీరోయిన్స్ తో రొమాన్స్ చేస్తాడని హడావిడి చేస్తున్నారు. ఇదిలా ఉంటే Atlee సినిమాలు అన్నీ పర్ఫెక్ట్ ప్లానింగ్తో వస్తాయి. ప్రీ ప్రొడక్షన్లోనే సినిమా షెడ్యూల్, ప్రమోషన్స్, రిలీజ్ అన్ని విషయాల గురించి డీటెయిల్డ్గా ఫిక్స్ చేస్తారు. ముఖ్యంగా సినిమాను అనుకున్న డేట్కి రిలీజ్ టార్గెట్గా Atlee పెట్టుకుంటాడు. ఈ క్రమంలోనే Allu Arjun Atlee సినిమా వన్ ఇయర్లో షూటింగ్ పూర్తి చేసి మూడు నెలలు పోస్ట్ ప్రొడక్షన్ చేసి మరో మూడు నెలల్లో రిలీజ్ చేసేలా ప్లానింగ్ ఉందట. అంటే రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు చివరి వరకు షూటింగ్ కే టైం తీసుకుంటున్నారట. రెండు వేల ఇరవై ఆరులో షూటింగ్ పూర్తి కాకపోయినా రెండు వేల ఇరవై ఏడు ఫస్ట్ హాఫ్లో ఎట్టి పరిస్థితుల్లో సినిమాను పూర్తి చేసి రెండు వేల ఇరవై ఏడు సెకండ్ హాఫ్ అంటే దసరా లేదా క్రిస్మస్లో రిలీజ్ అనుకుంటున్నారట. అంటే రెండేళ్లలో ఈ సినిమా రిలీజ్ అవ్వాలన్నమాట. ఈ సినిమాను హాలీవుడ్ రిఫరెన్స్లతో భారీ ప్లానింగ్ తోనే సిద్ధం చేస్తున్నారు. జస్ట్ అనౌన్స్మెంట్ వీడియోనే ఆడియన్స్కి పూనకాలు తెప్పించేసింది. పుష్ప ఒకటి, రెండు సినిమాలతో పాన్ ఇండియా లెవెల్లో Allu Arjun రేంజ్ పెరిగింది. పుష్ప ఒకటితో నేషనల్ అవార్డ్ సైతం అందుకున్న Allu Arjun పుష్ప రెండుతో కూడా మరోసారి జాతీయ అవార్డ్ అందుకునే ఛాన్స్ ఉందని అంటున్నారు. అయితే Allu Arjun Atlee కాంబో సినిమా కూడా అంచనాలకు మించి ఎవరి ఊహలకు అందని విధంగా ఉంటుందని అంటున్నారు. టెక్నికల్గా హై స్టాండర్డ్స్లో ఈ సినిమా సెట్ చేయబోతున్నారట. మరి ఇండియన్ తెరమీద రాబోతున్న ఈ సూపర్ హీరో మూవీ ఎలా ఉండబోతుందో చూడాలి.